ఈరోజు మనము కేంద్ర ప్రణాళిక ఆర్థిక వ్యవస్థ, central planned economy, market economy, mixed economy గురించి తెలుసుకుంటాం. కేంద్ర ప్రణాళిక ఆర్థిక వ్యవస్థ, మార్కెట్ ఆర్థిక వ్యవస్థ, మిశ్రమ ఆర్థిక వ్యవస్థ గురించి తెలుసుకుంటాం. ఇప్పుడు మనం సెంట్రల్ planned economy, ఈ యొక్క సెంట్రల్ ప్లాన్డ్ ఎకానమీలో సెంట్రల్ అథారిటీ ప్లాన్స్ అనేది ఉంటుంది. ఇదేం చేస్తుందంటే ఎకానమీకి సంబంధించిన అన్ని ఇంపార్టెంట్ ఎకనామిక్ యాక్టివిటీస్ గురించి ఇది నిర్ణయాలు తీసుకుంటుంది. అంటే ప్రొడక్షన్కి సంబంధించి, ఎక్స్చేంజ్కి సంబంధించి, consumption of goods and service సంబంధించి అన్నీ కూడా గవర్నమెంటే ఇక్కడ గవర్నమెంట్ యొక్క చేతిలోనే ఉంటుంది. గవర్నమెంటే నీకు అన్ని యాక్టివిటీస్ అంతా కూడా నిర్ణయిస్తుంది. దీనికి సెంట్రల్ ప్లాన్ అథారిటీ ప్లాన్స్ అనేది ఉంటుంది. ముఖ్యంగా రష్యా, చైనాలో ఈ యొక్క మార్కెట్ ఈ యొక్క సెంట్రల్ planned economy అనేది ఉంటుంది. కేంద్ర ప్రణాళిక ఆర్థిక వ్యవస్థ, ఈ కేంద్ర ప్రణాళిక ఆర్థిక వ్యవస్థలో మొత్తం కూడా నీకు ప్రభుత్వం చేతిలో ఉత్పత్తి కానీ, వినిమయం కానీ, వినియోగం కానీ అన్ని ఆర్థిక కార్యకలాపాలు ప్రభుత్వం చేతిలో ఉంటాయి. దీన్ని సామ్యవాద ఆర్థిక వ్యవస్థ కూడా అంటారు. ఎక్కువగా రష్యా, చైనాలో ఇది ఉంటుంది. కాబట్టి ఎక్స్చేంజీ ప్రొడక్ట్ యొక్క ఉత్పత్తి, వినిమయము, వస్తువుల తయారీ అంతా కూడా ప్రభుత్వం ద్వారా నిర్వహించబడుతుంది. Next market economy. Market economy, market ఆర్థిక వ్యవస్థ అంటారు. దీన్ని పెట్టుబడిదారు క్యాపిటలిస్ట్ ఎకానమీ అని కూడా అంటారు. ఈ యొక్క మార్కెట్ ఎకానమీలో మార్కెట్ యొక్క డిమాండ్ సప్లైని బట్టి వస్తువుల యొక్క ప్రొడక్షను, డిస్ట్రిబ్యూషను, ఎక్స్చేంజ్, కన్సంప్షన్ జరుగుతుంది. ఇక్కడ ప్రైస్ మెకానిజం అనేది ఉంటుంది. ఈ ప్రైస్ మెకానిజం ఎంత కమాడిటీ ప్రొడ్యూస్ చేయాలి, ఏ కమాడిటీ ప్రొడ్యూస్ చేయాలి, ఎలా ప్రొడ్యూస్ చేయాలి, ఇటువంటి ప్రోడక్ట్ యాక్టివిటీస్ అంతా కూడా ప్రైస్ మెకానిజం తీసుకుంటుంది. ముఖ్యంగా అమెరికా, జపాన్, ఫ్రాన్స్ మొదలైన దేశాల్లో ఈ యొక్క మార్కెట్ ఆర్థిక వ్యవస్థ అనేది ఉంది. కానీ మార్కెట్ ఆర్థిక వ్యవస్థలో ముఖ్యమైన నిర్ణయాలంతా కూడా మార్కెట్లో టోటల్ డిమాండ్, టోటల్ సప్లైని బట్టి నిర్ణయించబడతాయి. కాబట్టి ఇక్కడ ధరల యంత్రాంగం అనేది ఉంటుంది. ఈ ధరల యంత్రాంగము ఏ వస్తువులను ఎంత పరిమాణంలో తయారు చేయాలి, ఎలా తయారు చేయాలి నిర్ణయించ నిర్ణయిస్తుంది. ఇక్కడ వచ్చేసి నీకు పెట్టుబడిదారీ ఆర్థిక ఉదాహరణగా చెప్పచ్చు. అమెరికా, ఫ్రాన్స్, బ్రిటను, ఈ యొక్క జర్మనీ, బ్రిటన్ వీటిలంతా కూడా ఈ యొక్క మార్కెట్ ఆర్థిక వ్యవస్థ ప్రకారంగా జరుగుతాయి. ఇంకా mixed economy. మిక్స్డ్ ఎకానమీలో ప్రభుత్వ యొక్క పబ్లిక్ సెక్టార్, ప్రైవేట్ సెక్టార్ రెండు ఉంటాయి. ఈ పబ్లిక్ సెక్టార్ వచ్చి మెయిన్ మెయిన్ సంబంధించిన కమాడిటైజేషన్ అంతా కూడా తీసుకుంటాయి. అంటే మెయిన్ యొక్క నెససరీ వస్తువులకు సంబంధించిన ప్రొడక్షన్ అంతా కూడా డిఫెన్స్ సంబంధించిన.